BBC లెవెల్లో, BBC రేడియోలో, ఏషియా నెట్వర్క్లో అలాంటి ప్లాట్ఫామ్ పైన AR రెహమాన్ గారు నా మతం ఒక కారణం అయి ఉండొచ్చు, నేను ఇప్పుడు అవకాశాలు వెతుక్కోవాల్సి వస్తుందని చెప్పేసి ఒక వ్యాఖ్యలు చేశారు.
ఒకటి, the choice of the channel, అది చాలా ఇంపార్టెంట్. ఇదే BBC ఏషియాని, BBC ఇండియాని కూడా దీనికన్నా ముందు Enforcement Directorate, Income Tax Directorate raid చేసి వాళ్ళ మీద ఫైన్ పెట్టిన కేసు మీకు తెలిసి ఉంటుంది. వాళ్ళు యాక్సెప్ట్ కూడా చేశారు, వాళ్ళు వైలేట్ చేశారు పేమెంట్ నామ్స్ అని చెప్పి వాళ్ళు ఫైన్ కూడా కట్టేశారు. But that is not the story. ఇంకోటి, ఆయన ఇంటర్వ్యూ చేస్తున్న ఆయన ఇది Pakistani guy.
Oh.
Again, we will not get into why he is a Pakistani guy, but that is what it is. కానీ ఇది రెహమాన్ లాంటి ఆర్టిస్ట్, ఎవరో చిన్న జూనియర్ ఆర్టిస్ట్ చెప్తే మనం ఎక్కువ పట్టించుకోకర్లేదు. ఆయన స్పెసిఫిక్ ఒక వర్డ్ యూజ్ చేసింది దాంట్లో, 8 సంవత్సరాల నుంచి అన్నారు.
అవును sir.
He didn't make a blanket statement saying కొన్ని నెలల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి అని చెప్పకుండా స్పెసిఫిక్గా 8 సంవత్సరాలు అని చెప్పారు.
8 నుంచి స్పెసిఫిక్గా అన్నారు.
సో దాంట్లోనే తెలిసిపోతుంది ప్రాబ్లం ఎక్కడ ఉంది. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మ్యూజిక్ ఇండస్ట్రీ అనే ఇండస్ట్రీ మారిపోయింది. రెహమాన్ గారికి కూడా తెలుసు. Before we get into that, Rahman గారు వాళ్ళ నాన్నగారు మలయాళం ఫిలిం ఇండస్ట్రీలో చాలా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ ఉండే, ఆర్వి శేఖర్. 43 సంవత్సరాల్లో చనిపోయారు ఆయన యంగ్ ఏజ్లో. బట్ 100 సినిమాల దాకా ఆయన మ్యూజిక్ కంపోజ్ చేశారు, బీజీ చేశారు. And specifically Malayalam film industry.
43 ఏళ్ళకే.
Even though he was a Tamilian. And వాళ్ళు అండ్ వాళ్ళ మదర్, రెహమాన్ వాళ్ళ మదర్ ఒరిజినల్ నేమ్ కస్తూరి ఉండే. వీళ్ళిద్దరు పెళ్లి తిరుమలలో జరిగింది. RV Shekhar and Kasturi got married in Tirumala.
oh.
Anyway, long story, ఎందుకంటే చెప్పుకుంటూ పోతే మళ్ళీ మనకు ఒక గంట. దానికి ఆర్వి శేఖర్ అంటే ఒక లెజెండ్ కేరళ ఫిలిం ఇండస్ట్రీలో. 1960స్లోంచే ఆయన మొదలుపెట్టారు. చెమ్మీన్ అని చెప్పి వచ్చేసి క్లాసిక్, Salil Chowdary గారి మ్యూజిక్ సినిమా నేషనల్ అవార్డు వచ్చింది, ఫస్ట్ కలర్ మూవీ ఉండేది.
Yes sir. అవును. అవును సార్.
దాన్ని కూడా మ్యూజిక్ ఆయన సెట్ చేశారు. అంటే ఆయన అసిస్టెంట్గా ఉన్నారు సలీల్ చౌదరి గారికి. ఆర్వి శేఖర్ గారు ఒక ప్రెషర్ తట్టుకోలేక చనిపోయారు, అది కరెక్టే. ఎందుకంటే ఆయన ఏం చేశారంటే ఆ టైంలో కొత్త కొత్తగా సింథసైజర్స్, ఈ చిన్న చిన్న ఎలక్ట్రానిక్ పియానో సింగపూర్ నుంచి తెప్పించుకుంటుండే. ఆయన అప్పు తీసుకుని ఏం చేశారో తెలియదు. రెహమాన్ కూడా అంటున్నారు that in many interviews he said that మా నాన్నగారు ప్రెషర్తో చనిపోయారు, ఆ ప్రెషర్ తట్టుకోలేక అప్పు తీసుకుని ఉంటారు, ఏదైనా జరుగుంటుంది, possibly died of heart attack. ఆ డీటెయిల్స్ ఎక్కువ మంది లేదు దాని గురించి. బట్ ఫ్యామిలీ చాలా దారుణ పరిస్థితుల్లో వెళ్ళిపోయింది. ఆ టైంలోనే వీళ్ళ మమ్మగారు ఏం చేశారంటే నాన్నగారి దగ్గర ఉన్న హార్మోనియం కానీ ఎలక్ట్రానిక్ సింథసైజర్స్, పియానో అంతా తీసుకొని రెంట్కి వేయడం మొదలుపెట్టారు. కొన్ని అయితే అమ్మేశారు, కొన్ని రెంట్కి వేయడం మొదలుపెట్టారు. అట్లనే వీళ్ళు కొన్ని రోజులు బతుకుంటూ వచ్చారు అనమాట. దాని తర్వాత రెహమాన్ ఒక కీబోర్డ్ ఆర్టిస్ట్గా స్టార్ట్ అయ్యారు. ఫస్ట్ చాలా చిన్న చిన్న మ్యూజిక్ డైరెక్టర్ చేశారు. దాంతో ఇళయరాజా దగ్గర he started getting his break. నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, నేను హైదరాబాద్లో లాంగ్ లాంగ్ బ్యాక్ అడ్వర్టైజింగ్ ఫీల్డ్లో ఉన్న టైంలో రెహమాన్ హైదరాబాద్కి వచ్చేటోళ్ళు.
ఆయన ఎట్లా వచ్చారు నాకు తెలియదు, ట్రైన్లో వస్తారో ఫ్లైట్లో వచ్చారో. ఆ టైంలో ఫ్లైట్లు ఎక్కువ లేవు, కానీ చాలా తక్కువ అమౌంట్కి ఇక్కడ వచ్చి కీబోర్డ్ ప్లే చేస్తుండే. ఇక్కడ ఉన్న కొన్ని క్లయింట్స్ కోసం అడ్వర్టైజింగ్ జింగిల్స్ ప్లే చేస్తుండే. జింగిల్స్ అంటే మనకు తెలుసు, ఈ బిగ్ షాట్, మెట్రో షూస్ ఇట్లాంటి వాళ్ళ కోసం అక్కడ బేగంపేటలో ఒక అడ్వర్టైజింగ్ ఏజెన్సీ ఉంటే అక్కడ వచ్చి ప్లే చేస్తుండే.
అవును సార్.
వాళ్ళ దగ్గర అప్పుడు కూడా క్యాసెట్ ఉన్నాయి, మైక్రో క్యాసెట్స్ ఉంటుంది ఆ టైంలో.
అవును సార్, చిన్న క్యాసెట్స్ ఉంటాయి.
నేను విన్నాను అట, నేను ఆయన ఒక ఎక్కువ చూడలేదు కానీ ఆయన ప్లే చేసిన జింగిల్స్ అంతా విన్నాను నేను.
ఓకే.
చాలా సంవత్సరాల దగ్గర నడిచింది ఆ జింగిల్స్. తర్వాతనే ఆయన కన్వర్ట్ అయ్యారు, he became AR Rahman, Allah Rakha.
Allah Rahman.
ఆ పేరు కూడా సజెస్ట్ చేసింది ఒక పురోహితుడు. పురోహితుడు అంటే astrologer, Hindu astrologer suggested that name. Khwajuddin Jamal అని చెప్పి ఒక ఆయన ఒక సూఫీ సెయింట్తో కలిసినప్పుడు వీళ్ళ మతం మార్చారు వీళ్ళు. In fact one of his sisters, I forget her name, Khairunnisa అనుకుంటా ఆమె పేరు, ఆమె కూతురు అండ్ కొడుకు ఇప్పుడు కూడా they retain the Hindu name.
Okay.
Bhavyasri Sri అని చెప్పి, she the music big big time there. And వాళ్ళ కొడుకు, వీళ్ళిద్దరూ Tamil film industry they are a big name now today.
Okay.
So family ఒక డివైడెడ్ అని చెప్పలేము, కానీ వాళ్ళ లాయల్టీ డివైడ్ అయిపోయింది.
ఓకే.
ఒకటి వాళ్ళ ఫాదర్ మీద కొన్ని బ్లేమ్ చేశారు ఎర్లీ డేస్లో, కానీ దాని తర్వాత వాళ్ళు చల్లబడిపోయారు. ఎందుకంటే రెహమాన్ స్టార్టెడ్ పికింగ్. ఆయన ఫస్ట్ మూవీ ఇందిరా ఉండే, మీకు గుర్తుంటే, కానీ that didn't get a recognition at that time.
అవును సార్.
కానీ రోజా వచ్చిన తర్వాత ఆయనకి ఫస్ట్ బ్రేక్ మణిరత్నం దగ్గర నుంచి వచ్చిన బ్రేక్తో ఆయన he became famous.
అవును సార్. అవును.
దాని తర్వాత ఇందిరా హిట్ అయింది, ఐరానిక్ మ్యూజిక్ హిట్ అయింది.
అవును సార్.
ఆ టైంలో మీకు గుర్తుంటుంది క్యాసెట్స్ ఉంటుండే.
అవును సార్. Audio cassettes, reel.
నా దగ్గర ఇప్పుడు కూడా ఇంటికాడ ఒక 100 పడి ఉన్నాయి. అంత దుమ్ము కొడుతుంటే అప్పుడప్పుడు దాన్ని క్లీన్ చేస్తూ మళ్ళీ పెట్టేస్తాను, ఎందుకంటే ప్లే చేయడానికి రికార్డర్ ఉంది కానీ ప్లే
మోర్ ఓవర్ దో ఇప్పుడు అవి వింటేజ్ కలెక్షన్ సార్ ఇప్పుడు అవి.
అదే అంటారు. కానీ నేను పడేసాను చాలా మటుకు, ఎందుకంటే అది ఈ వర్షాకాలంలో దాని మోల్డ్ వచ్చేసి మొత్తం ఖరాబ్ అయిపోతుండే అది. సో దాని తర్వాత సీడీలు వచ్చినాయి.
అవును సార్.
సీడీలు వచ్చిన తర్వాత ఏమొచ్చింది?
మన మెమరీ కార్డ్స్ వచ్చినాయి సార్.
దాని తర్వాత ఏమొచ్చింది?
యూఎస్బీస్ వచ్చాయి.
దాని తర్వాత ఏమొచ్చింది?
Like cloud, direct Spotify era వచ్చింది.
That is where it changed. ఒక టైంలో మ్యూజిక్ రాయల్టీ, మ్యూజిక్ పేమెంట్స్ మీరు ఆర్జేగా పనిచేస్తే మీకు తెలుసు, for every song that is played in a radio station there a royalty amount to be paid.
అవును సార్. అవును sir.
Okay, very strict.
And they are very strict about that.
All India Radio ఉండొచ్చు, పర్ఫార్మింగ్ వాళ్ళ ఆర్ట్స్ వాళ్ళ అకాడమీ వాళ్ళ ఒక అసోసియేషన్ ఉంది, వాళ్ళు ట్రాక్ చేస్తూనే ఉంటారు. ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఒక టైంలో శంకర్ జయకిషన్, లక్ష్మీకాంత్ ప్యారేలాల్, సచిన్ దేవ్ బర్మన్, ఖయామ్, మదన్ మోహన్ ఇట్లాంటి పెద్ద పెద్ద ఆర్టిస్ట్ మ్యూజిక్ డైరెక్టర్స్ ఉంటుండే బాలీవుడ్లో.
Legendaries.
వాళ్ళ టైంలో మ్యూజిక్ అనేది ఒక ఫిలింది హార్ట్ ఉంటుండే. ఇప్పుడు కూడా మీరు చూడండి, ఆ పాత క్లాసిక్ మీరు ఇప్పుడు కూడా పాడతారు కావాలంటే అప్పుడప్పుడు.
అవును సార్. అవును
మొన్ననే ఎవరో చెప్పారు నాకు, చిరంజీవి గారి సినిమా వచ్చిన మన దాంట్లో రెహమాన్ ఏదో ఒక పాట హమ్ చేస్తూనే ఉంటాడు ఆయన అని చెప్పేసి. I also didn't know this, I haven't seen the movie.
కొత్త మూవీయా సార్?
కొత్త మూవీది.
అది మన శివశంకర వరప్రసాద్ పండక్కి వస్తున్నారు.
So that is where it came అన్నమాట. సో ఈ యొక్క సిట్యువేషన్లో రెహమాన్ గారు ఇండస్ట్రీ మారిపోయిన మాట ఆయనకి తెలుసు. ముందు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఆడియో రిలీజ్ అనే పెద్ద ఫంక్షన్ ఉంటుండే, మీకు గుర్తుంటుంది.
అవును సార్.
శిల్పకళా వేదిక లేకుంటే పెద్ద పెద్ద వెన్యూ తీసుకుని పెద్ద గొడవ.
అవును. అవును.
అక్కడే వాళ్ళు ఒక ఏం చెప్తారో 10,000 20,000 క్యాసెట్లు లేకుంటే సీడీలు అమ్మేసుకుంటుంటే.
అవును. అవును సార్. అవును సార్.
ఇప్పుడు మీకు ఏమైనా కనిపిస్తుంది అట్లాంటిది?
ఇప్పుడు ఇన్ని వ్యూస్ వచ్చాయి, గంటలో ఇన్ని లైక్స్ వచ్చాయి, ఇన్ని షేర్స్ వచ్చాయి. ఆ షిఫ్ట్ ఇటొచ్చింది.
సారేగామా లాంటి వాళ్ళు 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 పెయిడ్ ఛానల్ కూడా పెట్టుకున్నారు ఇప్పుడు, మీరు కావాలంటే డౌన్.
సార్.
కానీ ఇవాళ ఒక మ్యూజిక్ రిలీజ్ అయింది అనుకోండి, విత్ ఇన్ 4 గంటల సేపులో దాని పైరసీ అయిపోతుంది.
అవును సార్.
లక్షల ప్లేసెస్లో మీకు కనిపిస్తుంది అదే ఆడియో. సో రాయల్టీ పేమెంట్స్ అనేది ఇప్పుడు తగ్గింది. ఎందుకంటే మీ రేడియో స్టేషన్ కానీ మిగతా దాని నుంచి ఇవ్వాలి కానీ అదర్వైజ్ ఆదిత్య మ్యూజిక్ కానీ ఎవరైనా కానివ్వండి, ఇప్పుడు లోకల్గా చెప్తున్నాను, are Saregama, it can't.
supreme, T series, tips చాలా ఉన్నాయి.
ఎందుకంటే ఒక టైంలో గుల్షన్ కుమార్ గారు ఉన్నప్పుడు ఆ టిప్స్ మనకు తెలుసు, మన వాళ్ళ కంపెనీస్ different companies ఉండే, T series ఉన్నప్పుడు, దాని తర్వాత మిగతా కంపెనీస్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళందరూ ఇప్పుడు మాయమైపోయారు.
అవును సార్. T series,
ఉన్నారు, పేరు కోసం ఉన్నారు, ఉన్నారంటే ఉన్నారు అంతే.
ఉన్నారు అంతే. ఆ లెగసీని కంటిన్యూ చేస్తూ ఉన్నారు అంతే.
అదే మీరు లాస్ట్ ఒక నెలలో చూసిన సినిమా, తెలుగు సినిమా పాట మీకు ఏమైనా గుర్తుందా?
Rarely sir.
That's point. ఒక టైంలో ఆరుద్ర గారు, శ్రీశ్రీ గారు రాసిన పాటలు, ఘంటసాల గారు పాడిన పాటలు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాటలు ఇప్పుడు కూడా గుర్తుంది, సిరిసిరిమువ్వ కానీ ఏదైనా కానివ్వండి. ఎందుకంటే మ్యూజిక్ అనేది ఒక కాన్సెప్ట్ పోయింది మన దాని నుంచి. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే అందరూ ఇన్స్టాగ్రామ్ జనరేషన్ అయిపోయారు. ఇప్పుడు చెప్పాల్సింది 30 సెకండ్లు చెప్పేసి నాకు టైం లేదు, that is it.
Sir. Sir. Patience తగ్గిపోయిన situations వచ్చాయి సార్.
Patience తగ్గిపోయింది and the ability to listen తగ్గిపోయింది. వాళ్ళు కూడా తప్ప. ఇప్పుడు మ్యూజిక్ ఎట్లా అయిపోయిందంటే ఒక డబ్బాలో రాలేసి కొట్టినట్టు అయిపోయింది మ్యూజిక్. ఆ మ్యూజిక్ క్వాలిటీ పోయింది. సో రెహమాన్ గారు ఈ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు అది అర్థం చేసుకోవాలి. ఆయన ఏమంటున్నారు, నాకు మ్యూజిక్ రావట్లేదు, నాకన్నా తక్కువ టాలెంట్ ఓడికి మ్యూజిక్లో వాళ్ళకి ఆపర్చునిటీ ఇస్తున్నారని.
అవును సార్.
Pure commercial decision. మీరు రెహమాన్ గారి దగ్గర వెళ్తే నాకు తెలియదు ఆయన ఎంత ఛార్జ్ చేస్తాడు, బహుశా 6 కోట్లు, 5 కోట్లు, 10 కోట్లు ఉండొచ్చు.
ఎక్కువే చార్జ్ చేస్తారు. అండ్ అది కూడా ఒక రీజన్ అని కూడా అన్నారు. లైక్ ఎక్కువ చార్జ్ చేయడం, టైంకి డెలివర్ చేయకపోవడం కూడా.
ఇప్పుడు ఏమైందంటే ఒక ప్రొడ్యూసర్ ఆయన దగ్గర వచ్చినప్పుడు చిన్న మీడియం సైజ్ ప్రొడ్యూసర్స్, ఇప్పుడు పెద్ద ప్రొడ్యూసర్స్ లేదు, అందరు కార్పొరేట్ అయిపోయారు ఇప్పుడు.
సార్.
అది మీరు ఏక్తా కపూర్ చూడొచ్చు ఒకవైపు, యష్ రాజ్ ఫిలిమ్స్ చూడొచ్చు, కరణ్ జోహర్, వీళ్ళందరూ కార్పొరేట్ కంపెనీలు సెటప్ చేసుకున్నారు. ముందు బ్లాక్ పేమెంట్ ఉండే, ఇప్పుడు అదంతా పోయింది, మొత్తం చెక్ పేమెంట్స్లో వచ్చేసారు.
అవును.
డిస్ట్రిబ్యూషన్ కూడా చాలా ప్రొఫెషనల్గా చేస్తున్నారు, చాలా మంది ఓటీటీ ప్లాట్ఫామ్స్కి వెళ్ళిపోతున్నారు.
ట్రాన్స్‌పరెంట్‌గా అయిపోయింది సార్. అవును sir.
They are calculating ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయని చెప్పేసి, పేపర్ వ్యూ చూసుకోవాలన్నా లేకుంటే బ్లాంకెట్గా పేమెంట్ తీసుకోవాలన్నా అని చెప్పి చూస్తున్నారు అన్నమాట. ఈ పరిస్థితుల్లో మ్యూజిక్ అనే ఇండస్ట్రీ మారిపోయింది.
Sir.
There is no revenue from music technically speaking ఇప్పుడు. అప్పుడు ప్రొడ్యూసర్ చెప్పండి ఎందుకు పెట్టుబడి పెట్టాలి, ఎందుకు రెహమాన్కి 10 కోట్లు ఇవ్వాలి చెప్పండి.
అవును sir. Correct sir. Point.
ఆయన ఎంత మంచి మ్యూజిక్ స్కోర్ చేసినా ఆ మ్యూజిక్ 10 కోట్లు కూడా మార్కెట్ నుంచి సంపాదించలేరు వాళ్ళు. యూట్యూబ్ రెవెన్యూ రావచ్చు, అది టైం పడుతుంది, బిల్డప్ ఉంటుంది దానికి.
Sir.
But on an immediate basis returns లేదు వాళ్ళకి.
అవును సార్.
సో ప్రయారిటీ మ్యూజిక్ పక్కన పెట్టేశారు. ఇప్పుడు లాస్ట్ నేను చూసిన cinema Haq. In fact my brother in law mixed the final thing. ఆయన ఫిలిం ఇన్స్టిట్యూట్ ప్రొడక్ట్ ఉంటే ఆల్మోస్ట్ 500 సినిమాలు చేశారు. He's won two IIFA award. Ajay Kumar, my wife's brother, బాంబేలో పోస్ట్ హౌస్ అని చెప్పి ఆయన production. He did the final mixing. ఆయన చేసిన తర్వాత మాకు చెప్పండి, వెళ్ళి సినిమా చూడండి అని చెప్పారు. సో మీ నా వైఫ్ అంటే సో హక్ ఇప్పుడు అది ఓటీటీలో నడుస్తుంది. ఇప్పుడు దాంట్లో చాలా ప్లేసెస్లో సైలెన్స్ ఉంది, మ్యూజిక్ లేదు. ఎస్పెషల్లీ సుప్రీంకోర్టు సీన్స్ అని ఉన్నాయి, అక్కడ చాలా సైలెంట్. మీరు అనుకుంటారు ఇక్కడ థియేటర్లో ఏమైనా ప్రాబ్లం అయిందా, సౌండ్ పోయిందా అని చెప్పి.
లేదా ఎక్స్పెరిమెంట్ చేసారేమో అనుకుంటారు సార్.
సో టుడే ఆడియన్స్ ఎట్లా అయిపోయిందంటే చాలా మటుకు యంగ్ ఆడియన్స్ ఇప్పుడు సినిమా థియేటర్కి రావట్లేదు.
సార్.
ఫ్యామిలీతో ఎప్పుడైనా వస్తే వాళ్ళు వస్తారు, కానీ they otherwise don't like it. వాళ్ళు ఓటీటీలో చూస్తారు, వాళ్ళ ఓన్ పేస్లో చూస్తారు, వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు చూస్తారు. ఇది సినిమా ఒకటే కాదు, ఈవెన్ న్యూస్ కూడా అంతే. వాళ్ళు న్యూస్ చూడరు, they don't watch trash serials, nothing. So ఆ ఆడియన్స్ మారిపోయింది ఇప్పుడు. నా టైంలో ఉన్న ఆడియన్స్, I'm 63, ఆ ఆడియన్స్ డిఫరెంట్ ఉండే, ఇప్పుడున్న ఆడియన్స్ డిఫరెంట్ ఉన్నారు. సో రెహమాన్ గారు చేసిన తప్పు అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రిలీజియస్ యాంగిల్ తీసుకురావడం తప్పు.
సార్, ఆఫ్టర్ మీరు చెప్పింది విన్న తర్వాత it's completely ఆయన ఇనేబిలిటీ అనిపిస్తుంది సార్. ఎందుకంటే రెండు ఆస్కర్స్ చేతిలో పట్టుకొని ఇప్పుడు ఆయన పైన ఒక వెయిటేజ్ ఉంటుంది. ఆయన ఎలా అంటే ఆయన చిన్న హమ్ చేసినా సరే దానికి మనం దీనికి ఏ అవార్డు ఇవ్వచ్చు అనే యాంగిల్తో చూస్తామన్న ఒక యాంగిల్ ఉంటుంది sir.
Correct.
At the same time ఆయన ఇనేబిలిటీకి మనకి like if you see Dilip Kumar గారు ఉన్నారు. ఒకప్పుడు దిలీప్ కుమార్ గారి పేరేంటో మనకు తెలుసు. దిలీప్ కుమార్ గారుగా పేరు మార్చుకున్న ఆయన ఇదే భారతదేశంలో ఆయన లెజెండరీ అయ్యారు. ఒకప్పుడు వేరే పేరుండి అల్లా రఖా రెహమాన్గా పేరు మార్చుకున్న AR రెహమాన్ గారు ఇదే భారతదేశంలో ఉన్నారు. వాళ్ళిద్దరిని మనం ఈక్వల్గా రిసీవ్ చేసుకున్నాం sir. But when it comes to inability, ఆ ర్యాంట్ చేయడానికి రిలీజియస్ యాంగిల్ని తీసుకోవడం అనేది లైక్ అది కొంచెం కరెక్ట్ కాదు కదా సార్.
కరెక్ట్, నేను అదే అంటున్నాను. పొద్దున్న నుంచి నన్ను చాలా మంది ఛానల్స్ ఇదే పిలుస్తున్నారు, ఇదే టాపిక్ మీద పిలుస్తున్నారు.
Sir.
Possibly I'm repeating myself, but still me channel ఉన్న ప్రేక్షకులు మిగతా ఛానల్లో ఉండరు, వాళ్ళు ఇక్కడ ఉండరు.
Sir.
So నేను ఒకటే మాట చెప్తున్నాను, మీ ఇండస్ట్రీలో ఉన్నప్పుడు క్రికెట్ పార్లెన్స్ తీసుకుందాం. గవాస్కర్ గారు నా టైంలో even he was the big star of cricket. ఆయన కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన డల్ అయిపోయారు. అసలు ఒక వరల్డ్ కప్లో 40 రన్లు కొట్టాడు 40 ఓవర్లో. అందరూ అడిగారు, బాబు రిటైర్ అయిపోవచ్చు కదా అంటే నేను చేయను పో అన్నాడు. సో లాస్ట్లో people said, I think it was one of the commentators, British commentators, who said you should quit at the right time. మీరు హైలో ఉన్నప్పుడు మీరు ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోవాలి.
You should know when to quit also.
The people should ask why, ఎందుకు చేశారని, ఎందుకు చేయట్లేదని కాదు, మీరు ఎందుకు వెళ్ళట్లేదు ఇంకా అని అడగకూడదు. ఇళయరాజా ఈవెన్ now ఆయన మ్యూజిక్ is a classic. రెహమాన్తోని మన I will equate him with that, no problem.
మనం ఎప్పటి నుంచి అని చూసుకున్న గీతాంజలి నుంచి ఏ సినిమా అయినా చూడండి, ఆయనది క్లాసిక్స్ అన్ని. రెహమాన్ గారు అదే లెవెల్లో వచ్చినప్పుడు ఇళయరాజా ఎప్పుడైనా కంప్లైంట్ చేశారా, నాకు మ్యూజిక్ రావట్లేదు, అన్నీ రెహమాన్కి ఇస్తున్నారని ఎప్పుడైనా కంప్లైంట్ చేశారా?
లేదు sir.
He never did it. That is his maturity and that is the most important thing. మీరు ఎట్లా చేస్తారు, ఎప్పుడు మీరు ఇండస్ట్రీ నుంచి బయటికి వెళ్ళినప్పుడు you should be mature enough to accept the industry has change. Industry మారిపోయింది, మ్యూజిక్ అనే ఒక కాన్సెప్ట్ లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ స్టిల్ ఉండొచ్చు, కానీ దాని తర్వాత చావా మూవీ గురించి ఆ డైలాగ్ కొట్టింది ఇంకా దారుణం అది. ఎస్పెషల్లీ మీరు దాన్ని బీజీ కొట్టిన తర్వాత, బీజీ ఇచ్చిన తర్వాత మీరు అన్నారు ఆ ఫిలిం ఒక కమ్యూనల్ అని కాదు, ఆయన ఒక అట్లనే లాంగ్వేజ్ యూజ్ చేసి డివైసివ్ మూవీ అని.
డివిసివ్ అని కూడా అన్నారు సార్.
ఎందుకు చావాలో తప్పేం చూపించారు? సాంబాజీ అనే ఒక క్యారెక్టర్ ఉందని ఎంతమందికి తెలుసు? అప్పటిదాకా తెలియదు చాలామంది. ఇప్పుడు ఔరంగాబాద్ పేరు మార్చి సంభాజీ నగర్ అని పెట్టారు. కానీ that time nobody knew there was Chhatrapati Shivaji Maharaj అయితే సంభాజీ ఎవరని ఎవరికి తెలియదు. హిస్టరీని మళ్ళీ రిపీట్ చేశారు. ఇప్పుడు దురంధర్ వచ్చినప్పుడు అదే జరిగింది. పాకిస్తాన్లో ఆ రోజు జరిగిన ఘటనలు రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ చూపించారు. పాకిస్తాన్ వాళ్ళే అంటున్నారు ఇది నిజమే అని, అట్లాంటి క్యారెక్టర్స్ మా దగ్గర ఉండే అని చెప్పేసి. కానీ మనోళ్ళు అంగీకరించట్లేదు చాలామంది, కాదు మేము ఎగ్జాజరేట్ చేస్తున్నాం, ఇస్లామోఫోబియా అది ఇదని. రెహమాన్ గారు కూడా ఇదే ప్రాబ్లం. మీరు ఆ సినిమాకి బీజీ ఇచ్చినప్పుడు you are a part of the team. ఆ సినిమా వచ్చింది, బయటకు వచ్చిన టీంలో మీ క్రెడిట్ కూడా ఉంది. మీరు సినిమా చూసి మీరు రిఫ్యూజ్ చేయాలండి కదా. In fact Kangana Ranaut made a very important statement ఇవాళ పొద్దున, That నేను ఎమర్జెన్సీ అనే సినిమా కోసం అప్రోచ్ అయితే he said I will not do a propaganda movie అన్నారు.
స్టేట్మెంట్ ఇచ్చారు. అవును సార్. అప్రోచ్ అయినప్పుడు.
You might have a difference opinion, నేను చేయను పో, నాకు టైం లేదు, ఏదైనా ఎక్స్క్యూజ్ చెప్పొచ్చు. కానీ ప్రాపగెండా మూవీ ఎక్కడొచ్చిందండి? ఎమర్జెన్సీ ఇండియాలో జరిగింది, అందరు తెలిసిందే. Indira Gandhi imposed emergency, opposition leaders అందరు జైలు వేశారు.
అవును sir. అవును sir.
We also went through it. నేను అప్పుడు స్కూల్లో ఉన్నాను ఆ టైంలో. I know how the schools నడవలేదు కొన్ని రోజులు, అంతా జరిగిందే. కానీ దాని ప్రాపగెండా మూవీ ఎట్లా అయిపోతుంది? సో there it self ఆయన మైండ్ సెట్ అర్థమైపోతుంది మనకి.
ఓకే.
అంటే you might, మీకు మోదీ నచ్చకపోవచ్చు, బీజేపీ నచ్చకపోవచ్చు, హిందుత్వాని కాన్సెప్ట్ నచ్చకపోవచ్చు, but you don't have to make it very obvious. మన దగ్గర సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్, ఆమీర్ ఖాన్ వీళ్ళందరూ హీరోగా ఉన్నారు కదా ఆ ఇండస్ట్రీ, అదే ఇండస్ట్రీ నుంచి వచ్చింది కదా.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు హిందువులు వ్యతిరేకించారా? మీరు పేరు మార్చుకోమన్నారా?
లేదు
యూసుఫ్ ఖాన్ బికేమ్ దిలీప్ కుమార్, అది ఇంకో మాట. ఆ టైంలో he felt it was the right to do that. Muslim పేరు పెట్టుకుంటే యాక్సెప్ట్ చేయరు అని చెప్పి ఆయన పేరు మార్చుకున్నారు దిలీప్ కుమార్ అని. కానీ ఇప్పుడు వీళ్ళు ముగ్గురు చేయలేదు కదా, ఎందుకంటే ఆ లెవెల్కి వచ్చేసాం, ఆ మెచ్యూరిటీకి వచ్చేసాం మనం. వాళ్ళు యాక్ట్ చేసిన అన్ని సినిమాల్లో హిందూ పేర్లు వాడుకున్నారు వాళ్ళు. Hero name was always a Hindu name.
Sir.
ఎవరైనా ఆబ్జెక్ట్ చేశారా? ఏంటి పేరు మార్చుకోరా అని చెప్పారా? లేదు, అక్కడ కూడా చెప్పలేదు. కానీ రెహమాన్ గారికి ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే is not getting cinema. అయిపోయింది, నా that my pinnacle is over. నా కెపాసిటీ ఎప్పుడు ఉందో ఆ కెపాసిటీతో నేను చేసుకున్నా, I did my great work, over.
దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు ఆయన.
యాక్సెప్ట్ చేయట్లేదు, నా దగ్గర రావట్లేదు. ఇది ఎట్లయిపోయిందంటే మీ దగ్గర హై స్కిల్డ్ ఆర్టిస్ట్ ఉంటే ఆయనకి ఎగ్జాంపుల్ 50,000 రూపాయలు ఒక అసైన్మెంట్కి ఇచ్చారనుకోండి, 3 రోజులు 2 రోజులు అసైన్మెంట్. ఇంకోటి వచ్చి అంటాడు నేను 20,000 చేస్తా అంటే, ఈయన ఫస్ట్ చెక్ చేస్తాడు టాలెంట్ వైజ్. ఆడు ఒకే టాలెంట్ బాగానే ఉంది, మేనేజబుల్ అంటే నేను వాడిని వాడుకుంటా అంటారు. ఈయన క్రాష్ కరెన్సీ ఉంటుంది ఈయన దగ్గర, అంత డబ్బులు లేవు. ఇది ప్రాబ్లం అనమాట.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.